D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi tdp ఎమ్మెల్యే టికెట్ గొట్టిపాటి లక్ష్మికి ఖరారు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇది ఇలా ఉండగా tdp టికెట్ ఎవరికి ఇస్తారు అనే దానిలో darshi నియోజకవర్గ ప్రజలలో ఉత్కంఠతకు తెరలేపింది. ఇప్పుడున్న ఇంకొక సవాలు ఏంటంటే మద్దిశెట్టి ఏ పార్టీకి మొగ్గు చూపుతారు అనే విషయంపై ఉత్కంఠత darshi నియోజకవర్గంలో ఏర్పడింది.
D seven news ప్రతినిధి ద్వారా లోతుగా పరిశీలించగా మద్దిశెట్టి వర్గీయులు tdp కి సపోర్ట్ చేయనున్నట్టు సమాచారం. అదేవిధంగా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా కూడా tdp కి సపోర్ట్ చేస్తామని నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, తద్వారా ఈ ఉత్కంఠకు తెరపడనుందని. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి D seven news, నిరంతరం నిజం కోసం.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.